నాకు తెలిసి 6 జిల్లాలలో ఇప్పటివరకు కంప్లీట్ అయినాయి. 7వ జిల్లాగా మన జిల్లా మహబూబ్నగర్ జిల్లాలో ఇప్పుడే ఎన్నిక కంప్లీట్ కావాల్సి జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి తమ్ముడు హోస్ట్ ఈ మన విజేత వెంకటరెడ్డి గారికి, వాగ్దేవి వెంకటరెడ్డి గారికి, మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా గతంలో జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి జయ రక్తర్ గారికి, ఈ ఎన్నిక కావడానికి ప్రధాన భూమిక పెద్ద మనసుతో సామరస్యపూర్వకంగా మహబూబ్నగర్ జిల్లా టీపీజేఎంఏ ఎన్నిక జరగాలని చెప్పి ముందుకొచ్చి మన మాటను, మనందరి యొక్క మాటను గౌరవించినటువంటి పెద్దలు రమేష్ అన్న గారికి, అదే రకంగా సరే అన్నను సంప్రదించాల్సింది పెద్దన్న, కోపం ఎక్కువ, అదే రకంగా కూడా ఆలోచన చేస్తాడు అన్న దైవాధీనం అన్న గారికి, ఎక్కడ స్టేజ్ మీద ఎడుకోడు దైవాధీనం అన్న గారికి, అదే రకంగా ఎన్నాళ్ళ నుంచో టీపీజేఎంఏ సభ్యుల యొక్క సమస్యలే నా సమస్యలని భావిస్తూ ప్రతి సిపిజేఎంఏ సభ్యునికి మనోధైర్యాన్ని నింపుతున్నటువంటి అన్న జగదీష్ అన్న గారికి, నాతో పాటు ఈ ఎన్నికల్లో భాగస్వాములు కావడానికి విచ్చేసినటువంటి అన్న బాలకృష్ణ అన్న గారికి, సీనియర్ కరస్పాండెంట్ సభ్యులు, భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా రెండవసారి రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి మన మిత్రుడు, మనలో ఒకరైనటువంటి అన్న ఎప్పుడో ఒకసారి తొందరలో ఎమ్మెల్యే కావాలని చెప్పి మనందరం కోరుకునే వ్యక్తి మా అన్న అఫ్సర్ భాయ్. అదే రకంగా తొందర ఎక్కువ తమ్ముని జర కూల్గా ఆలోచన చేయాలి సంఘాన్ని నడపాలంటే, ప్రతి దాంట్లో తలదూర్చొద్దు. ఈ టీపీజేఎంఏ సంఘానికి నూతనంగా ఎన్నికైనటువంటి తమ్ముడు రమేష్ గారికి, అదే రకంగా గతంతో కంపేర్ చేయొద్దు అని చెప్పి భావించినటువంటి అన్న సీనియర్ కరస్పాండెంట్, మీ అందరికీ ఎక్కువ నేను మీతో ఉంటా, మీ సమస్యలను పరిష్కరిస్తా, రాష్ట్ర కమిటీతో పాటు కోఆర్డినేట్ చేసుకొని, అటు ప్రభుత్వంతో కోఆర్డినేట్ చేసుకొని ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి సుమారు 85 నుంచి 90 కళాశాలలు కోఆర్డినేట్ చేసుకొని వారందరికీ ఆత్మస్థైర్యాన్ని నింపుతా అని చెప్పి ఈ రోజు మీ అందరి ఆశీర్వాదంతో, అందరి సహకారంతో ఎన్నికైనటువంటి పెద్దలు గౌరవనీయులు రవితేజ కళాశాల సీనియర్ కరస్పాండెంట్ అయినటువంటి సీనన్న గారికి, అంతకు మించి నాతో పాటు కరస్పాండెంట్స్ అయినటువంటి సాంబన్న గారికి, మా సత్యం గారికి, అదే రకంగా మా వెంకటన్న స్వామి భిక్ష టైం అయిందంటే పోత పోతంటుండు వెంకటన్న గారికి, మురళీధరన్న గారికి, మా మిగతా పెద్దలందరికీ, మా వినోద్ కోపం ఉన్నాడు, మా సావుకారి, మా ఇంకో మిత్రుడు మా రమేష్, అందరం కూడా గత 9.5 సంవత్సరాల నుంచి మనందరం కూడా సరే ఏదో రకంగా నేను ప్రభుత్వం దగ్గరికి వెళ్ళొచ్చు, సమస్యలు వినేవాళ్ళు వచ్చారు. ఎప్పుడైనా మనం అందరం కూడా ఒక మనిషి యొక్క ఆలోచన, ఆత్మస్థైర్యం ఏంటంటే సమస్య వింటే సమస్య సగం పరిష్కారం అయినట్టుగా మనిషిలో కలిగే ఆనందం అది. కాబట్టి ఆ సమస్యలు వినగలిగే ప్రభుత్వం వచ్చింది. కాబట్టి మన సమస్యలు కొంతమేరకు ఈ కరోనా టైంలో కానీ దాని తర్వాత ఏర్పడినటువంటి పరిణామాల ద్వారా చాలా జూనియర్ కళాశాలలు ఈ ఆర్టీఎఫ్ అనేది ట్యూషన్ ఫీజు కానీ లేదంటే స్కాలర్షిప్ కానీ ఇన్ టైంలో విడుదల కాక చాలా కళాశాలలు మూతపడ్డాయి గ్రామీణ ప్రాంతాల్లో. చాలా దురదృష్టం. ఎందుకంటే దానికి కారణం ప్రభుత్వం ఈ ఇన్ టైంలో స్కాలర్షిప్లు విడుదల చేయకపోవడం కానీ లేదంటే ప్రమాణాల పేరుతోటి వివిధ రూపాల్లో మన పై విధించినటువంటి ఆంక్షలు అనేది మనందరం కూడా బాగా తెలుసు. సో అయినా కానీ తెలంగాణ ప్రైవేట్ జూనియర్ కళాశాల సంఘం తరఫున మీ ధైర్యమే నాకు ఆత్మస్థైర్యం కాబట్టి ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా ప్రభుత్వంతో అవసరమైనప్పుడు కొట్లాడి, అవసరమైనప్పుడు లాబింగ్ చేసి మన సమస్యల పరిష్కారం కోసం మీ అందరి సహకారంతో శాయశక్తుల ప్రయత్నం చేయడం జరిగింది కలెక్టివ్ గా. మరి రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో, ప్రజాపాలన ప్రభుత్వంలో ఖచ్చితంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో తొందరలో 3-5 సంవత్సరాల నోటిఫికేషన్ రాబోతుంది. ఈ అప్లికేషన్ నోటిఫికేషన్ 24-25 సంవత్సరంలో అది వైస్ చైర్మన్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గరికి ఫైల్ వెళ్ళింది. నేను నిన్ననే మాట్లాడడం జరిగింది. ఈ అనాథరైజ్ అడ్మిషన్స్ గురించి కూడా నిన్ననే స్వాతి ఓజా గారికి రిప్రజెంట్ చేయడం జరిగింది. దాని మీద కూడా ఆమె యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. కార్పొరేట్ కళాశాలలో ఈ సరౌండింగ్ లో కూడా వాళ్ళు వచ్చి 5,000 ఇస్తాం, 6,000 ఇస్తామని చెప్పి ఎస్ఎస్ రిజల్ట్ రాకముందే వారి ప్రచారం చేసుకుని అడ్మిషన్ చేసుకున్నటువంటి దాఖలాలు మనం చూస్తా ఉన్నాం. దానిపైన కూడా కంప్లైంట్ చేయడం జరిగింది నిన్ననే సెక్రటరీ గారితో. ఇవన్నీ విషయాలను ఖచ్చితంగా ప్రభుత్వంతో మనం అందరం కూడా కూర్చొని మాట్లాడుకోవడానికి అతి తొందరలో ఇందాక నేను అక్కడ మాట్లాడుతూ ఒక అభినందన సభను ఏర్పాటు చేయడానికి పొద్దున్నే నేను డిప్యూటీ సీఎం ఫైనాన్స్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడినా, మొన్ననే స్పీకర్ గారు పెద్దలు గౌరవనీయులు స్పీకర్ గారితో కూడా మాట్లాడితే తప్పకుండా ఏదైనా షెడ్యూల్ చూసి పెడదామని చెప్పి వారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. వీరందరితో కూడా కోఆర్డినేట్ చేసుకొని తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ పట్టభద్రులు ఏర్పాటు చేసుకున్నటువంటి విద్యా సంస్థలను ఏ విధంగా మనం సేవ చేస్తున్నాం, గ్రామీణ ప్రాంతాల్లో ఏ విధంగా మనం ఉపాధి పొందుతా ఉన్నాం, ఏదైతే సంస్థలు వచ్చినప్పుడు రెడ్ కార్పొరేట్ ప్రభుత్వాలు ఏ విధంగా welcome చెప్తా ఉన్నాయో, కానీ ఏదైతే మనం ఉపాధి లేక ఉపాధిని అందిస్తూ ఉపాధి పొందుతూ మనం ఏ విధంగా విద్యా సంస్థలు నిర్వహిస్తూ నాణ్యమైన విద్యను ఏ విధంగా గ్రామీణ ప్రాంతాల్లో అందిస్తున్నామో అది ప్రజెంట్ చేయడానికి మన ప్రభుత్వం నుంచి ఒక పాజిటివ్ సంకేతాన్ని అందించడానికి ఒక సమావేశాన్ని నిర్వహించి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వారు డల్లాస్ వెళ్తా ఉన్నారు. 14వ తారీఖు వచ్చిన తర్వాత వారితో కూడా అపాయింట్మెంట్ తీసుకొని శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. వారిని కూడా ఈ మీటింగ్ కు ఆహ్వానించడానికి సంఘం తరఫున. సో దాంతో పాటుగా మనం అందరం కూడా సంఘం ఎప్పుడు కూడా సంఘం యొక్క బలం ఏంటంటే సభ్యులే కాబట్టి మనం అందరం కూడా సంఘంతో కలిసి ఉండి సంఘ సభ్యుల యొక్క సమస్యలు పరిష్కరించడానికి సంఘ బాధ్యులుగా మనం అందరం ప్రయత్నం చేయాలని చెప్పి గతంలో ఏవైతే పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలు కానీ ఇప్పుడు రాబోయే సమస్యలన్నింటినీ కూడా మనకు ప్రజలకు అనుకూలంగా ఉన్నటువంటి అన్ని సమస్యలు మీరు మొన్న విన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏబిఎన్ లో చెప్తూ అందరి యొక్క సమస్యలు పరిష్కరించడానికే మా ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా సమస్యలు తీసుకురండి అని చెప్పి కూడా మాకు కూడా సూచించడం జరిగింది. కాబట్టి తప్పకుండా మన సమస్యలు విని మన సమస్యలు పరిష్కరించడానికి ముందుకు వస్తారని చెప్పి మేమందరం కూడా ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఆ రకంగానే పనిచేసినాం కాబట్టి ఖచ్చితంగా మన సమస్యలు పరిష్కరించబడతాయి. గత 9.5 సంవత్సరాల నుంచి మనం పడ్డటువంటి కష్టాలు నెరవేరుతాయి, మనకు కూడా మంచి రోజులు వస్తాయి. విద్యార్థులకు రావాల్సినటువంటి స్కాలర్షిప్లు కానీ ట్యూషన్ ఫీజులు కానీ ఇన్ టైంలో వస్తాయి. జీవో 102 ప్రకారం కూడా ఇంటర్మీడియట్ ఫీజు కూడా పెంచిపోయడానికి కూడా ప్రభుత్వం సానుకూల ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ విషయాలను రిప్రజెంట్ చేయడానికి మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మన యొక్క సంఘం యొక్క ప్రాతినిధ్యాన్ని ప్రభుత్వంలో కూడా పొందుపరుచుకోవడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరి ద్వారా, ఈ మీడియా ద్వారా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, దయచేసి మనం అందరం కలిసికట్టుగా ఉన్నప్పుడే ఏదైనా సాధ్యమవుతుంది కాబట్టి ఆ రకంగా మనం ముందుకెళ్ళి సంఘం శరణం గచ్చామి కాబట్టి సంఘాన్ని బలోపేతం చేయడానికి మనం కలిసికట్టుగా ముందుకెళ్ళి ప్రభుత్వం దృష్టికి మన సమస్యలు తీసుకెళ్లి సమస్యల పరిష్కారం కోసం సమస్యలు ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలో సొల్యూషన్స్ కూడా మనం రిప్రజెంట్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఆ రకంగా ఆలోచన చేసి మనల్ని మనం కాపాడుకోవడానికి ఆ రకంగా ఆలోచన చేసి సంఘం యొక్క కార్యకలాపాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా యూనిట్ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు. కొత్తగా ఎన్నికల
కళాశాలలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు కోకొల్లలుగా ఉన్నాయి. అందులో కొన్ని సమస్యలు పరిష్కరించడానికి అప్పటి ప్రభుత్వం ప్రయత్నం చేయడం జరిగింది. కానీ ఇప్పటికీ చాలా సమస్యల పేర్లతోటి చాలా జూనియర్ కళాశాలలు మూతపడడం అనేది జరిగింది. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి ఒక నెల రోజుల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు 1860 జూనియర్ కళాశాలల సంఘం తరపున మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీని అప్పీల్ చేస్తూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారిని తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ పట్టభద్రులు ఏర్పాటు చేసుకున్నటువంటి కళాశాలలు ఏవైతే ఉన్నాయో గ్రామీణ ప్రాంతంలో వీరందరూ కూడా నాణ్యమైన విద్యను అందిస్తూ గత 25 నుంచి 30 సంవత్సరాల నుంచి ఆ రోజు ఉద్యమంలో ముందుండి రోడ్డు మీదకి వచ్చి రొమ్ము విరిచి ఉద్యమం చేసినటువంటి వారందరం కూడా మా తెలంగాణ ప్రైవేట్ జూనియర్ కళాశాల విద్యార్థులు, అదే రకంగా విద్యా సంస్థల యొక్క నిర్వాహకులం. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో 9.5 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత మేమందరం కూడా ఆశిస్తూ ఉన్నాం, జూనియర్ కళాశాలల సంఘం యొక్క కళాశాలల యొక్క సమస్యలను పరిష్కరించి ఏదైతే జూనియర్ కళాశాలలకు ఉన్నటువంటి సమస్య ఏదైతే ఉందో 103 జీవో ప్రకారము పెంచవలసినటువంటి ట్యూషన్ ఫీజును పెంచాలి. అదే రకంగా జూనియర్ కళాశాలలకు హేతుబద్ధత లేనటువంటి ఫీజు ఉంది కాబట్టి ట్యూషన్ ఫీజు అనేది ఫిక్స్ జరగాలి. ఎందుకనంటే డే స్కాలర్స్కు కార్పొరేట్ విద్యా సంస్థల్లో 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయలు ఫీజుగా ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కట్టలేనటువంటి పరిస్థితుల్లో రక్త మాంసాలు పీల్చుకున్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థలను గొలుసుకట్టు కళాశాలను కట్టడి చేస్తారని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఆశిస్తూ ఉన్నాం. ఆ ప్రభుత్వం ఆ రకంగా ఆలోచన చేసి చర్యలు తీసుకొని ఖచ్చితంగా ఏవైతే నిరుద్యోగ పట్టభద్రులు ఏర్పాటు చేసుకున్నటువంటి కళాశాలలను రక్షిస్తారని చెప్పి సంరక్షిస్తారని మేము కళాశాల సంఘం తరఫున రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా గతంలో ఉన్నటువంటి ఏవైతే ట్యూషన్ ఫీజు బకాయిలు ఉన్నాయో మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి దాని రకంగా త్వరితగతిన విడుదల చేస్తారని చెప్పి మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కానీ, ముఖ్యమంత్రి కానీ, బీసీ ముఖ్యమంత్రి గారు కానీ వీరందరూ కూడా సానుకూలంగా స్పందించారు. త్వరితగతిన వాటిని విడుదల చేసి మా కళాశాలను సంరక్షించాలని చెప్పి, మా దగ్గర చదివేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు కాబట్టి ఆ రకంగా ఆలోచన చేసి మా విద్యా సంస్థలను, విద్యార్థులను విద్యకు దూరం చేయకుండా వారిని సమీక్షించి ఆ ఉన్నత విద్యలో ఉన్నటువంటి లోపాలను సరిచేసి ఖచ్చితంగా KG to PG private విద్యా సంస్థల్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించి మమ్మల్ని కాపాడాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, గౌరవ మంత్రివర్యులందరినీ కూడా తెలంగాణ ప్రైవేట్ జూనియర్ కళాశాల సంఘం తరపున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మంజూరు చేయడంలో గత ప్రభుత్వం నానా కారణాల చేత నానా ప్రమాణాల పేరుతోటి చాలా విద్యా సంస్థలను ధ్వంసం చేయడం జరిగింది. కానీ మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఇప్పుడు ఏర్పడ్డటువంటి కొత్త ప్రభుత్వం మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఒక ఇంటర్వ్యూలో ఖచ్చితంగా ఇది ప్రజాప్రభుత్వం కాబట్టి సంక్షేమం కోసం మేము ఎప్పుడు కూడా పెద్దపీట వేస్తాం, విద్య అనేది ప్రాథమిక అంశం కాబట్టి ఆ సమస్యలన్నీ పరిష్కరించి అవన్నింటినీ కూడా పరిష్కార దిశగా ఆలోచన చేసి త్వరితగతిలోనే మేము వాటిని సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకుంటామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము ఖచ్చితంగా మాకు సానుకూలమైనటువంటి నిర్ణయాలు జరుగుతాయి, విద్యా వ్యవస్థను బలోపేతం చేయడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఏదైతే గొలుసుకట్టు కళాశాలలు తెలంగాణ రాష్ట్రం వస్తే ఏదైతే నారాయణ శ్రీ చైతన్య కార్పొరేట్ విద్యా సంస్థలుగా ఉన్నటువంటి వాటిని కట్టడి చేస్తామని చెప్పి ఆ రోజు మేమంతా ఉద్యమం చేయడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే 9 సంవత్సరాల నుంచి ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి విద్యా సంస్థలు ఔటర్ రింగ్ రోడ్ బయటకు వచ్చి అవి పట్టణ ప్రాంతాల్లో కూడా విస్తరించడం చాలా దురదృష్టకరం. కాబట్టి నిరుద్యోగ పట్టభద్రులు ఏర్పాటు చేసుకున్నటువంటి విద్యా సంస్థలు కాపాడాలి. అవి నాణ్యమైన విద్యను గ్రామీణ ప్రాంతాల్లో అందించాలంటే వారికి ట్యూషన్ ఫీజును ఫిక్స్ చేయాలి, ఇంటర్మీడియట్ ఫీజు అనేది ఫిక్సేషన్ జరగాలి. అదే రకంగా విద్యా సంస్థలకు ఉన్నటువంటి సమస్యల పట్ల గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ మంత్రిమండలి కానీ చర్చించి ఖచ్చితంగా గొలుసుకట్టు కళాశాలను వారు ఖచ్చితంగా కట్టడి చేస్తారని చెప్పి మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఇది ప్రజల ప్రభుత్వం, ఇది అట్టడుగు వర్గాలకు చేతులు అందించే ప్రభుత్వం కాబట్టి ఆ రకంగా ఆలోచన చేసి ఖచ్చితంగా గొలుసుకట్టు కళాశాలలను కట్టడి చేయడానికి తెలంగాణ ప్రైవేట్ జూనియర్ కళాశాల సంఘం ముందుంటుంది. అది దురదృష్టం ఏంటంటే 2024-25 సంవత్సరానికి నోటిఫికేషన్ రాకముందే అడ్మిషన్ చేస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం దీని మీద దృష్టి సారించి ఆ కళాశాలలపైన పిఆర్ఓ సిస్టమ్ పైన చర్యలు తీసుకోవాలని చెప్పి తెలంగాణ ప్రైవేట్ జూనియర్ కళాశాల సంఘం తరపున అటు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కానీ ప్రభుత్వానికి కానీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
జిల్లా అధ్యక్షునిగా ఈరోజు నన్ను ఎన్నుకోవడం జరిగింది. మళ్ళీ ముఖ్యంగా ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రైవేటు కళాశాలల మనుగడ చాలా కష్టమైపోయింది. అటు కార్పొరేట్ కాలేజీల వల్ల కానివ్వండి, లేకపోతే ఇంకా చాలా రకరకాల సమస్యలతోటి ఇబ్బందులు పడుతున్నాయి. మళ్ళీ మేము ఈ రోజు నుంచి బాధ్యత తీసుకున్న తర్వాత 2021-22 నుంచి కూడా ఇప్పటి వరకు కూడా స్కాలర్షిప్లు రాలేదు. మళ్ళీ గత ప్రభుత్వం ప్రైవేట్ కాలేజీలను విస్మరించింది. దానివల్ల ఎన్నో కాలేజీలు మూతపడే పరిస్థితికి చేరుకున్నాయి. మళ్ళీ ఖచ్చితంగా మేము ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని అందరినీ కలిసి బకాయిలు కానివ్వండి ఇమీడియట్గా రిలీజ్ చేసేటట్టుగా, నెక్స్ట్ ఈ డిగ్రీ జూనియర్ కాలేజీల యొక్క ఆర్టీఎఫ్లు తొందరగా రిలీజ్ చేస్తే గ్రామీణ ప్రాంతంలో ఉన్న విద్యార్థులకు లాభం జరుగుతుంది. చాలామంది చదువుకు దూరం అవుతున్నారు. మా సమస్యలను గుర్తించి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ కొరకు పోరాటం చేసి తెలంగాణ సంపాదించుకున్నాం. మళ్ళీ మమ్మలను గుర్తించాలని చెప్పేసి ఒక చెప్తూ మేము వాళ్ళందరినీ కలిసి కూడా విన్నపిస్తాము. సాధ్యమైనంత వరకు మా గ్రామీణ ప్రాంతంలో కూడా చక్కటి విద్యను అందించడానికి నిరంతరం కృషి చేస్తాము. కార్పొరేట్ తరహాలో తక్కువ ఫీజులతోటి మేము చక్కటి విద్యను అందించడానికి మా ప్రైవేట్ కళాశాలన్నీ కూడా ప్రయత్నం చేస్తున్నాయి. మళ్ళీ మా వంతు నేను కృషి చేస్తానని చెప్పేసి తెలుస్తుంది. నా పేరు శ్రీనివాస్ అండి. నాగర్ కర్నూలు జిల్లా రవితేజ జూనియర్ కళాశాల యొక్క కరస్పాండెంట్ను. గత 33 సంవత్సరాల నుంచి కళాశాల నడుపుతున్నాను.
ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఉమ్మడి జిల్లా టీపీజీఎంఏ రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఎన్నిక జరిగింది. ఈ సందర్భంగా నన్ను ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అన్ని జూనియర్ కళాశాల యాజమాన్యాలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. గత తెలంగాణ వచ్చిన తర్వాత పూర్తిగా నిరాదరణ గురైనటువంటి ప్రైవేట్ విద్యా సంస్థలు తెలంగాణ ఉద్యమంలో ఎంతో క్రియాశీలంగా పనిచేసినప్పటికీ కూడా గత 10 సంవత్సరాలుగా ఎలాంటి ఆదరణ కోలుకోకుండా దెబ్బతినడం జరిగింది. పూర్తిగా నిరాదరణ గురి కావడం జరిగింది. ఎన్నో వందల కళాశాలలు పూర్తిగా మూతపడేటువంటి అవకాశం ఏర్పడింది. ఈ సందర్భంగా గౌరీ సతీష్ గారి యొక్క నాయకత్వంలో గత 3-4 సంవత్సరాలుగా మేము ఎన్నో పోరాటాలు చేసినాం. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఏర్పడిన నేపథ్యంలో ఈ గవర్నమెంట్ అంతా కూడా ప్రజలకు అనుకూలంగా ఉంటుంది అనుకుంటున్న నేపథ్యంలో మా ప్రైవేట్ జూనియర్ కళాశాలలకు కూడా గవర్నమెంట్ అనుకూలంగా ఉంటుంది. గవర్నమెంట్ ప్రైవేట్ జూనియర్ కళాశాల, నాన్ కార్పొరేట్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రోత్సహిస్తుందని మేము అనుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఎవ్రీ ఇయర్ అఫిలియేషన్ పేరుతో మమ్మల్ని అనేక ఇబ్బందులు పెడుతున్న ఈ గవర్నమెంట్ రాబోయే త్వరలోనే మాకు 3 నుంచి 5 సంవత్సరాలు ఒకేసారి అఫిలియేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమం కావచ్చు. 102 జీవో పేరు మీద మాకు రియంబర్స్మెంట్ ఏదైతే పెంచేది ఉందో అది కూడా పెంచుతుందని చెప్పి, అదేవిధంగా ఈ విధంగా ఈరోజు తెలంగాణ గవర్నమెంట్లో మాకు మిక్స్డ్ ఆక్యుపెన్సీ అని చెప్పి కొత్త జీవో తెచ్చి దాదాపు 400 కళాశాలలు ఇలా ప్రమాద పంచన ఉన్న నేపథ్యంలో వాటికి సంబంధించిన సడలింపులు కూడా కొత్త ప్రభుత్వం చేస్తుందని చెప్పి విషయం చేస్తూ, నేను ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన నేపథ్యంలో మా జిల్లాలో అందరినీ సీనియర్స్ని, జూనియర్స్ని అందరినీ కూడా సమన్వయం చేస్తూ మా సంఘం యొక్క ప్రతిష్టత కోసం పనిచేస్తానని, సమస్యల కోసం పరిష్కరిస్తానని, రాష్ట్ర బాడీకి రాష్ట్ర కమిటీ కూడా సమన్వయం చేస్తూ ముందుకు తీసుకొని పోతానన్న విషయాన్ని గుర్తు చేస్తూ మరొకసారి మా ఉమ్మడి జిల్లా యాజమాన్య మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Audio Jungle.